అందరికీ నమస్కారం. మన తెలుగు వారందరికీ ఎంతో ఇష్టమైన గోంగూర పచ్చడిని మా ఇంట్లో చేసే పద్ధతిలో ఈరోజు చూపిస్తాను. సాధారణంగా నేను నువ్వులతో కానీ లేదా పల్లీలతో కానీ పచ్చడి చేస్తూ ఉంటాను. ఇప్పుడు వేసవికాలం వేడి చేయకుండా ఉండడం కోసం పల్లీలతో చేసే గోంగూర పచ్చడి చూపిస్తాను. సాధారణంగా ఆకుకూరలు పెరగడానికి మరీ బలమైన నేల ఏమీ అవసరం ఉండదు కాబట్టి ఇలా పెరట్లో ఎక్కడ పడితే అక్కడ కొన్ని ఆకుకూర మొక్కలు వేసుకున్నట్లయితే ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు తాజా కూరని కోసుకొని వండుకోవచ్చు. ఇలా ఆకుకూర కోసుకున్న తర్వాత ఎక్కువ నీళ్ళలో జాడించి బాగా కడుక్కొని ఇలా రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి పెట్టుకుని అరకప్పు వేరుశనగ గుళ్ళు వేసి మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. వీటిలో పచ్చితనం లేకుండా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత అరస్పూను జీలకర్ర వేసి ఒకసారి కలిపి ఈ రెండింటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అయితే ఇలా వేయించుకునేటప్పుడు తాలుగింజలు చచ్చుగింజలు ఏమైనా ఉంటే తీసేయాలి. ఇప్పుడు మూడు స్పూన్ల వరకు నూనె వేసుకొని తినే కారానికి తగ్గట్టు పది వరకు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి ఇవి చక్కగా వేగిన తర్వాత మనం కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరంతా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తినే పులుపుకు తగ్గట్టు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు గోంగూర ఉడకడం కోసం ముప్పావు కప్పు వరకు నీళ్లు పోసి మూత పెట్టి నెమ్మదిగా ఉడకనివ్వాలి. అయితే పచ్చడి గట్టిగా ఉంటే ఇష్టపడేవాళ్ళు నీళ్లు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి కొద్దిసేపు ఉడికించిన తర్వాత ఇలా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం ఇందులో వేరుశనగ గుళ్ళు వేస్తున్నాం కాబట్టి ఇందులో ఉండే నీళ్లు కూడా పచ్చట్లో వేసుకున్నట్లయితే సరైన కన్సిస్టెన్సీలో ఉండి అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారని ఈ వేరుశనగ గుళ్ళని ఇందులో వేసి రుచికి సరిపడా ఉప్పు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చక్కగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారని గోంగూరని నీళ్లతో పాటుగా వేసుకోవాలి. గోంగూర ఆల్రెడీ పుల్లగానే ఉంటుంది కదా, మరి చింతపండు ఎందుకు వేశారు అనే డౌట్ చాలామందికి రావచ్చు. అయితే ఈ పచ్చట్లో మనం వేరుశనగ గుళ్ళు కూడా వేసాం కాబట్టి దానికి కూడా సరిపడినంత పులుపు ఉండడం కోసం సరిపడినంత చింతపండు కూడా వేసుకున్నట్లయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా మరోసారి గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక కడాయిలోకి తీసుకోవాలి. ట్రెడిషనల్ పద్ధతిలో చేసే ఈ పచ్చడికి తాలింపు లేకుండానే రుచిగా ఉంటుంది. అయితే తాలింపు ఇష్టపడే వాళ్ళు తాలింపు కూడా వేసుకోవచ్చు, కానీ కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని మాత్రం స్కిప్ చేయకూడదు. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చట్లో ఊరి పచ్చడి టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడం మాత్రమే కాకుండా మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఇవి మధ్య మధ్యలో తగులుతూ కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. అయితే ఇలా తాలింపు లేకుండా చేసుకునే పచ్చళ్ళు ఏవైనా కానీ వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకునేటప్పుడు కొంచెం వేరుశనగ నూనె వేసుకుని సర్వ్ చేసుకున్నట్లయితే అసలు ఎంత అన్నం తింటున్నామో తెలియకుండానే తినేస్తూ ఉంటాం. అసలైన పాతకాలం పద్ధతిలో చేసే ఈ సింపుల్ అండ్ టేస్టీ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.